నేనైతే కొత్తగా ట్రై చేస్తున్నా. నాకైతే ఎవరైతే మూవీ రివ్యూ చెప్తారో వాళ్ళకైతే నెక్స్ట్ మూవీకి టికెట్ ఇద్దాం అనుకున్నా. అది ఎలాగో మీ చేతిలోనే ఉంది. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ కొట్టకండి. వీడియో మొత్తం చూసిన తర్వాత లైక్ చేయండి.
Like, share and and subscribe. Subscribe, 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 like, subscribe.
ఎట్లుంది అన్న మూవీ?
బాగుంది బాగుంది.
అన్న ఎట్లుంది అన్న మూవీ? బాగుంది. నచ్చిందా మీకు?
బాగుంది, మంచిగా ఉంది.
స్టోరీ ఎంత బాగుందా?
స్టోరీ బాగుంది, మంచిగా ఉంది సినిమా. ఓకే, స్టోరీ మంచిగా ఉంది సినిమా.
ఇటువంటి మూవీ లైఫ్ లో చూడలే, మస్తు మెసేజ్,
సమాజానికి మంచి మెసేజ్.
ఎట్లుందన్న?
స్టోరీ బాగుంది, ఫిలిం యాక్షన్ బాగా చేసి సుహాన్ గారు.
సుహాస్ యాక్టింగ్ బాగుంది. స్టోరీ ఎంత బాగుందా?
బాగుంది.
మెసేజ్ ఓరియంటెడా? మెసేజ్ ఇచ్చిండా ఏమన్నా సినిమాలో?
బాగుంది సినిమా అయితే సూపర్ వస్తుంది.
ఓకే,
బాగుంది.
అన్న ఎట్లుందన్న మూవీ?
బాగుంది.
బాబా ఎట్లుంది బాబా మూవీ?
పర్లేదు, బాగుంది బాగుంది.
అన్న ఎట్లుందన్న? నచ్చిందా? స్టోరీ ఎంత బాగుందా?
బాగుంది.
ఎట్లుంది బ్రదర్?
బాగుంది
అన్న
బాగుంది బ్రో సినిమా సూపర్
ఉందన్న మూవీ. లాస్ట్ లో అయితే చింపి పడేసిండు అనుకో.
సినిమా గుద్దవల ఉంది.
సూపర్ సినిమా, మంచి మెసేజ్, అందరు చూడాల్సిన cinema. Suhas is back once again. Super cinema, అందరు చూడాల్సిన
సినిమా. సూపర్ సినిమా, మంచిగా ఉంది. Super cinema. Cinema బాగుందన్న, సూపర్.
మెసేజ్ చేయండి. రివ్యూ సూపర్ అన్న, మూవీ అయితే సూపర్ ఉందన్న. ప్రతి ఒక్కరూ అసలు నెంబర్ వన్ ఆర్టిస్ట్ మాత్రం నెంబర్ వన్ చేశారన్న. హీరో అండ్ హీరో ఫ్రెండ్ ఇద్దరు కూడా అసలు పర్ఫార్మెన్స్ అనేది హండ్రెడ్ టు హండ్రెడ్ సూపర్ అన్న.
అన్న ఎట్లుంది?
అక్క చెల్లెలది సెంటిమెంట్, అక్క చెల్లెలది సెంటిమెంట్ బాగుందన్న. మెయిన్ బాగుందన్న. మెయిన్ అక్క తమ్ముళ్ళది సెంటిమెంట్ బాగుంది. లవ్ స్టోరీ మాత్రం బేభత్సం ఉంది.
బాబా ఎట్లుంది బాబా మూవీ?
అన్న జోక్ కాదు, మూవీ అయితే సూపర్గా ఎక్సలెంట్ అయింది. అక్క తమ్ముడు సెంటిమెంట్ ఎట్లుండాలో అట్లా ఉంది. ఈ ఇప్పట్లో ఉన్న సమాజానికి కులం గురించి ఒక దాని గురించి అయితే సినిమా అయితే తీసిండు. ఎగ్జాక్ట్ అయితే సూపర్ మూవీ అయితే ఫ్యామిలీతో వచ్చి సూపర్ ఎంజాయ్మెంట్ చేస్తూ అక్క తమ్ముడికి అయితే సినిమా పండగ ఇది.
క్లైమాక్స్ బాగుంది, ఇంటర్వెల్ ముందుగానే బాగుంది, సినిమా చాలా బాగుంది.
ఎట్లుందమ్మా మూవీ? ఎలా ఉంది?
బాగుంది.
నచ్చిందా మీకు?
నచ్చింది, నచ్చింది, బాగుంది. పిల్లగాళ్ళ గురించి మంచి చేసింది, బాగుంది, బాగుంది.
అలా ఎట్లుందన్న మూవీ?
బాగుందన్న.
ఎట్లుంది సినిమా?
సినిమా బాగుంది.
స్టోరీ ఎంత బాగుందా?
స్టోరీ ఎంత బాగుంది,
నచ్చింది, మంచిగా ఉంది, చూడొచ్చు. యాక్టింగ్ ఎలా ఉంది సుహాస్ది? హీరో యాక్టింగ్
బాగుంది. సినిమా మాత్రం కొద్దిగా ఉంది. ఫస్ట్ హాఫ్ అయితే మస్తు ఎంటర్టైన్మెంట్ ఉంది, సెకండ్ హాఫ్ కొద్దిగా సెంటిమెంట్ ఉంది, బాగుంది.
ఎట్లుంది మూవీ?
చాలా బాగుంది అన్న.
నచ్చిందా నీకు? స్టోరీ ఎంత ఎలా ఉంది?
స్టోరీ చాలా బాగుంది.
సెంటిమెంట్ ఉందా?
సెంటిమెంట్ కూడా ఉంది కానీ చాలా బాగుంది. నెక్స్ట్ విజయ్ సేతుపతి అయితే పక్కా అవుతాడు సుహాస్ అయితే.
ఓకే.
సాంగ్స్ ఉన్నాయి కానీ బాగుంది. వాళ్ళ అక్క చచ్చిపోవడం కొంచెం డిసప్పాయింటింగ్ ఉంది.
ఎట్లుంది మూవీ? ఎలా ఉంది?
బాగుందండి.
ఎలా ఉంది మూవీ?
సూపర్ గా ఉంది, బాగుంది.
ఎట్లుందన్న మూవీ? ఎట్లుందన్న?
బాగుంది సినిమా.
మీకు స్టోరీ అంతా ఎలా ఉంది? బాగుందా?
బాగుంది.
బాగుందన్న మూవీ?
మూవీ బాగానే ఉందన్న.
స్టోరీ అంతా బాగుందా?
స్టోరీ బాగాలేనా, కిస్ సీన్ ఒకటే లేదు. లేనా కిస్ సీన్ ఒకటే లేదు.
ఎందుకు కిస్ సీన్ ఒకటే లేదా? సుహాస్ యాక్టింగ్ ఎట్లుంది?
ఏ సూపర్ బ్రదర్.
స్టోరీ ఎంత బాగుంది? నచ్చింది?
అంతా బాగుంది.
సెంటిమెంట్ ఉందా?
సెంటిమెంట్ అంతా సెంటిమెంట్ ఉంది, పర్లేదు.
సెంటిమెంట్ బాగుందన్న, స్టోరీ బాగుంది. ఎవరైనా తప్పు చేస్తే ఎలా శిక్షించాలో, ఎలాంటి అంటే వేరే వాళ్ళ మీద తప్పు పడకుండా ఎలా శిక్షించాలో మంచిగా చూపించారు.
ఓకేనా.
నాలుగు కిస్సులు ఉంటే ఇంకా బాగుండేది.
నాలుగు కిస్సులు ఉంటే బాగుండేది
అంతే ఇక. అదొకటి బ్యాడ్ లేదు. నెక్స్ట్ టైం బాగానే ఉంటుంది ఇక. Better of next time.
Okay. ఎట్లుంది బ్రో సినిమా?
బాగుందన్న సినిమా.
స్టోరీ అంతా ఎలా ఉంది?
స్టోరీ అంతా బాగుంది. ఫస్ట్ హాఫ్ అంతా కామెడీ, సెకండ్ హాఫ్ ఎమోషన్ బాగా పెట్టాడు.
నచ్చిందా మీకు?
నచ్చిందన్న.
అన్న స్టోరీ ఎంత బాగుందన్న?
సూపర్ అన్న సినిమా. సూపర్.
సెంటిమెంట్ ఉందా?
Sentiment, emotional Emotional super.
acting ఎట్లుంది? Comedy ఉందా మూవీలో ఏమన్నా?
Comedy first half, second half మొత్తం ఎమోషనల్. సూపర్.
ఓకే అన్న.
ఓకే అన్న.
రివ్యూ అయితే చూసినారు కదా, ఆ జనాలకి నేను టికెట్ ఎట్లా ఇస్తానంటే ఒక్కరికి మాత్రం ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మీ కామెంట్ల ద్వారానే. ఎవరైతే రివ్యూ మంచి చెప్పిర్రో లేదా ఎవరైతే మీకు నచ్చిర్రో వాళ్ళ డ్రెస్ కోడ్ కింద కామెంట్ చేయండి అంతే. నెక్స్ట్ మూవీ టికెట్ వాళ్ళకి ఇస్తా. అలాగే ఇంటర్వెల్లో స్నాక్స్ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది నా కాంప్లిమెంటరీ వాళ్ళకి. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much.